పోయిన వారం నేను చెప్పాను మీకు, ఎంతమందికి భూకంపములు ఉన్నాయమ్మా అని చెప్పిన మీకు తెలుసా? ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. పోయిన వారం నేను స్టేజ్ మీద చెప్పా, ప్రార్థన చేశాం. వచ్చిందా రాలేదా? భయంకరమైన భూకంపం వచ్చిందమ్మా దేశంలో, పెద్ద భూకంపం. నేను చెప్పాను మా బాబుతో, అరే భూకంపం ఉందిరా, ఇంకా దేశం ఇంకో దేశంలో కూడా భూకంపాలు ఉన్నాయి, దేవుడు చెప్తాడు సునామీలు రాబోతున్నాయని చెప్పాడు. భయంకరమైన సునామీ సముద్ర ప్రదేశాల కొరకు రాత్రి ప్రార్థన చేశాను, బాగా ఏడ్చుకుంటా. మరి దేవుడు ఈ ప్రపంచంలో భయంకరమైన వరదలు, చాలా వరదలు ఉన్నాయి, ఏ దేశంలో తెలియదు. మరి ఇవన్నీ దేవుడు తను సంకల్పించిన దాన్ని, అందుకోసానికే ముందే చెప్పాడు దేవుడు, భూకంపం ఉంది, ఇలాంటి తుఫాన్లు ఆగిపోవాలని ఉపవాసం ఉండి మరి దేశం కొరకు ప్రపంచం కొరకు ప్రార్థన చేద్దాం.